ఇది ఒక బాల్, పట్టుకోగలుగుతావా గట్టిగా? పట్టుకో, క్యాచ్. బాలే కదా, టెన్నిస్ ఆడే బాల్ ఇది. ఓకే పిల్లలు, మనం టెన్నిస్ ఆడతాం కదా బాల్, కానీ ఎవరు పట్టుకున్నా కానీ మాయమైపోతుందండి. మాయం కాకుండా రెండు రెండు చేతులు గట్టిగా పట్టుకోవాలి. మాయమైపోతే మాత్రం దీని ఖరీదు ఐదు వందల రూపాయలు, ముందే చెప్తున్నాను, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. నా బాల్ నాకు ఇచ్చినా సరే సరే, లేదంటే నాకు ఐదు వందలు ఇవ్వాలి, మీరే న్యాయం చేయాలి. ఓకే హరీష్, పట్టుకుంటావా? ఎట్లా? థౌజండ్ అవసరం లేదు నాకు, ఐదు వందలు నా బాల్ నాకు ఇస్తే చాలు, ఐదు వందలు ఇచ్చే అవసరం లేదండి. ఖర్చు
రావాలి బాబు రావాలి, మాయా లేదు మంత్రం లేదు.
మాయాజాలం, ఎదుటి వాళ్ళని కళ్ళని మోసం చేయడమే మాయా. ఓకే బాలే కదా, పట్టుకో బాబు, చూడు బాలేనా? అరే బాల్ తీసుకురా. magic. ఇటు నిల్చో, అటు నిల్చో, రెండు చేతులు ఇలా చాపు, ఇట్లా చాపు, ఇట్లా అటు అటు తిరుగుండు. Sir sir thank you. ఖర్చుప్లో పెట్టి వారికి ఇస్తున్నాను బాలు. ఖర్చుప్లో కూడా పెట్టిండా లేదని మీకు డౌట్ ఉంటుంది, చెక్ చేయడానికి మీకు ఇస్తాను, చూడొచ్చు. బాల్ ఉంటే ఉన్నదని చెప్పండి, లేకపోతే లేదు. ముందే చెప్పాను హరీష్, బాల్ మీకు ఇస్తున్నాను, రెండు చేతులు గట్టిగా పట్టుకోవాలి, సరేనా? నా బాల్ నాకు ఇవ్వకపోతే ఐదు వందలు ఇవ్వాలి, అంతేగా సార్? వేలక్కర్లేదు, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్,
లేకపోతే మైక్ పట్టుకెళ్ళిపోండి.
అంతేనా సార్? ఇగో బాల్ ఖర్చుప్లో ఉందా చెక్ చేయండి, తీయండి, చూడండి ఉందా
ఉంది.
సార్? ఇంకెవరైనా చూడండి ఉందా?
ఉంది ఉంది.
ఎవరైనా చూడండి మీరు కూడా, ఉందా బాల్ ఉందా? లేకపోతే నాకు బాల్ ఇవ్వలేదు బట్టి ఖర్చు ఇచ్చాడు అంటారు కదా. ఓకే హరీష్, నువ్వు కూడా చూడాలి, సౌండ్ వినపడుతుంది కదా, చూడు చెక్ చేయి, ఉందా బాల్ ఉందా? నేను నీ మీద నమ్మకంతో ఇస్తున్నా బాలు. నా బాల్ నాకు ఇవ్వకపోతే, నేను అడిగినప్పుడు నా బాల్ నాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే దానికి ఖరీదు ఎంత sir? Okay very good, five hundred rupees నాకు ఇప్పియాలి, మీరే న్యాయం చేయాలి నాకు. Okay thank you. మళ్ళీ కూడా చూసుకో, బాల్ ఉందా లేదా? ఉందా? రైట్, ప్రూఫ్ మీరే అండి. చేతులు చాపు ఇట్లా, రెండు చేతులు, రైట్, గట్టిగా పట్టుకో. సార్ పెన్ ఉందా నా దగ్గర? నా పెన్ తీసుకోవాలా?
మీ పెన్ను తీసుకోండి.
Thank you. ప్రస్తుతానికి ఇదే మంత్రదండం. Okay right.
రైట్. అబ్బో మంత్రాలు నేర్చుకున్నట్టున్నా నా దగ్గర. రైట్, వన్ మినిట్. ఊకే పిసుకకు నువ్వు, అట్లా గట్టిగా పట్టుకో, ముందే మాయమైపోతుంది మరి. Right, one two three. Yes, ఇది కూడా పట్టుకో, పెన్ పట్టుకో ఇట్లా. రైట్, గట్టిగా పట్టుకో, పైకి పట్టు ఇట్లా. Okay right. అబ్రక దబ్రా జబ్రక అబ్రా. Right, thank you. అబ్రక దబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. తర్వాత నిమ్మకాయ బద్ద కూడా పెట్టుకోండి, పవర్ఫుల్ ఉంటుంది. రైట్, పెన్ను వదిలిపెట్టు బాబు, నా పెన్ను నా జేబు పెట్టుకుంటున్నాను. సరే, ఇప్పుడు మెల్లగా చేతులు ఇట్లా ఓపెన్ చేయమన్నప్పుడు ఓపెన్ చేయాలి. ఓకే, దాంట్లో నుంచి బాల్ తీసి అందరు చూపించి నా బాల్ నేను తీసుకుంటానండి. ఓకే, ఏం హరీష్? సరే, ఇప్పుడు మెల్లగా రెండు చేతులు ఇలా ఓపెన్ చేయి, ఓపెన్ చేయి ఇట్లా కంప్లీట్గా. రైట్, నువ్వేమన్నా ఓపెన్ చేయి ఇట్లా. రైట్, కర్చిప్లో బాల్ ఉంది, బాల్ తీసుకొని అందరు చూపించి నా బాల్ నేను తీసుకుంటాను. ఓకే,
ఎటు పోయింది? అగో
అరే బాల్
ఏ ఏ నీ గొర్రె దూరిపోయింది చూడు.
బాల్ ఏదే హరీష్ సార్?
బాలేది ఏ కార్నర్లో?
బాల్ దీంట్లో ఉంటే వెయ్యి రూపాయలు ఇస్తాను నేను. బాల్ ఇస్తావా ఐదు వందలు సార్?
కార్నర్ ఉంది బాల్.
అరే అదంతా బాల్ ఉందంటున్నావు కదా, మరి నీ దగ్గర ఉంటే అదంతా నాకు అనవసరం అయ్యా, ఇప్పుడు నాకు బాల్ కావాలి.
ఉంది ఉంది బాల్ ఉంది. అవును ఉంది కార్నర్లో బాల్. బాల్ కార్నర్లో అదేంది బాల్ ఇస్తా.
బాల్ నా దగ్గర ఉంటే వెయ్యి రూపాయలు ఇస్తా అంటున్నా కదా సార్.
నువ్వు తీ, నువ్వు బాల్ తీ.
అరే కాసేపు సహకరించాలి, నువ్వు కాలు సహకరించాలి అంతే.
ముసలైన పాపం పెద్ద పాని.
అలే ఇప్పుడు బాల్ ఆయన నేను ఒప్పుకుంటానండి కరెక్టే, నా దగ్గర ఉంటే వెయ్యి రూపాయలు ఇస్తూ ఉంటు ఇస్తా అంటున్నానండి. మరి ఆయన దగ్గర ఉంటే నాకు అవసరం లేదు, ఐదు వందలే ఇవ్వాలి, లేకపోతే నా బాల్ నాకు ఇవ్వాలి. చెప్తున్నా కదా, నేను చెక్ చేసుకోవాలి నా బాలు. ఈయన నిజంగా ఏందో నేను అటు చూసే వరకు బాల్ నేను దాచుకున్నాడు, లేదు లేదంటున్నాడు.
ఇచ్చేరా బాల్ ఇచ్చేరా.
అడ్డురు అడ్డురు ప్లీజ్ న్యాయం చేయండి సార్ మీరే. మీకు అందరు చూపించి బాల్ ఇచ్చాను, ఖర్చులో ఉందా అంటాడు అతను. ఖర్చు మీకే ఇస్తాను, ఉంటే తీయండి, లేకపోతే నాకు వెయ్యి రూపాయలు ఇప్పించండి. నేను వెతుకోవాలా హరీష్ నీ దగ్గర ఉంటే తీసుకోవాలా? ఉంటే తీసుకోవాలా? రైట్, ఓకే, ఆ మాట అన్నాడు, సంతోషం. పైన జేబులో అయితే ఏం కనబడలేదు. ఏడు అవునా? ఆ ముంగటి మూడు నాకు అవసరం లేదండి, ఆ పాలు నాకెందుకు కానీ మూడు అవసరం. వెనక తిరుగు.
ఇంకా కూడా బాల్ లేదు. నాకు ఒక డౌట్ వస్తుందండి, కడుపులోకి ఏమన్నా పోయిందేమో అని డౌట్.
తీయండి కడుపులోకి.
కొంచెం సెటిల్ అవుట్ బాబు. ఆగో చూసినావా, కడుపులో నాకు డౌట్ ఉంది కాబట్టి అడుగుతున్నాను. బాల్ తీసుకోవాలన్నా వద్దా? సహకరించాలి నువ్వు. తీసుకోవాలా? కొంచెం కష్ట. అరే ఆడపిల్ల ఆయా నువ్వు, ఏవద్దు. చూసినావా దొంగ దొరికిండి. ఇప్పుడు బాల్ ఉంది కడుపులో, ఇస్తలేడు నాకు.
ఏ ఎప్పుడు మింగినా?
సహకరించాలి ప్లీజ్, సహకరించాలి అంతే. కొంచెం ఆడపిల్లలు అటువంటిది ఇవాళ రేపు డేర్గా ఉంటున్నారు. నువ్వు మగపిల్ల నువ్వు ఇట్లా భయపడితే ఎట్లనయ్యా? నువ్వు అట్లే పెట్టుకో, చేతులు అట్లే పెట్టుకో. కొంచెం లేవట్టు చూసుకుంటాను. అరే ఇదేం సముద్రం? అరే నిల్చో అయ్యా, బాల్ వెతుకుంటాను.
ఆగు, బాల్ వెళ్తుందా కడుపులోకి వెళ్ళి?
బాల్ అక్కడ ఉంది కడుపులో, చూస్తాను ఉండు. ఇటు తిరుగు. ఏం బాల్ దాచుకొని కడ
అరే ఉంది, బాల్ ఉంది, అగో కనబడుతుంది. ఏ లే,
ఉండు. ఈ మహాసముద్రంలో నేను ఎక్కడ వెతుకోవాలండి బాలు? సహకరించాలి ప్లీజ్. బాల్ ఉంటే తీసుకుంటా నేను. నిల్చో నిల్చో.
ఏం కాదు, అమ్మాయి కాదు కదా, అమ్మాయిలే బొడ్డులు చూపిస్తారు.
చూసినా ఆగో
నీకేమైంది
ఈ దాకా చూపిస్తున్నారు వాళ్ళు.
మరి?
నువ్వేమో ఇంతవరకు చూపెట్టమంటే కూడా ఆయన సిగ్గుపడుతున్నాడు.
చెడ్డు ఉందిగా,
చూసినావా చెట్టు ఉందా లోపల? పాయింట్ ఏం మాయం చేయలే, పాయింట్ పాయింట్ కూడా మాయం.
ఆ, ఉంది ఉంది అగో.
Thank you sir, ఉండండి సార్, సహకరిస్తుండు.
ఉమ్.
బాల్ ఎక్కడుందో వెతుకుదాం.
చూడండి, పిల్లడు సిగ్గుపడుతున్నాడు పాపం కెమెరాల ముందు.
తీయండి. ఆయన ఇంకా పెళ్లి కాలే
మళ్ళీ పిల్లని ఈడెవడు.
ఇదిగో ఇదిగో బాల్ బాల్ ఇగో ఇక్కడ సార్, ఇక్కడ రా బాబు, ఇక్కడ రా, వెతుకు చూడు.
ఉందా?
ఇగో ఇక్కడ గట్టిగా తగులుతుంది, ఇక్కడ చూడు బాల్ ఇక్కడ ఉంది, ఇక్కడ చూడు ఇగో బాల్ ఉందా?
అరే తీరా లాగు పట్టుకొని రా లోపల చేత్తో పట్టుకోదాన్ని.
చూసిన పిల్లాడు అబద్ధం ఆడాడు కదండి. ఇప్పుడు బాల్ కడుపులో నుంచి బయట తీయాలంటే ఏం చేయాలంటే, కోసేయాలంటే కత్తి కావాలి, కత్తి కావాలి.
ఏ కత్తి తీసుకోరు
ఇప్పుడు కత్తి కావాలంటే దొరుకుతుందండి.
దొరకదు.
ప్రస్తుతానికి ఇదే కత్తి అనుకుందాం. షర్ట్లు అవుట్ పట్టుకో బాబు, కొంచెం గింత అమ్మతోడు ఇంత పొడుస్తాను, ఎక్కువ పొడవను. బాల్ కింద పడుతుంది, నా బాల్ నేను తీసుకొని పోతాను. ఓకే రైట్, కొంచెం షర్ట్లు అవుట్ బాబు. అన్ని కుట్లు ఆటోమేటిక్ మంచం ద్వారా వేసేద్దాం.
పొడిచింది పొడిచింది త్వరగా పొడిచింది.
కొంచెం లావట్ అయ్యా బాబు, ఇట్లా లావటు, అట్లా లావట్ పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా లావట్ పట్టుకో, అటు అటు తిరుగు.
ఏ బాల్ తీయని ఆగు, బాల్ మింగేసినావు వద్దనంగా.
ఆడపిల్ల అయ్యా నువ్వు, అంతగానం వాళ్ళు చెప్తుంటే కూడా సిగ్గుపడుతుంటావు, అంతేనా? ఓకే thank you, పర్లేదు. హరీష్ భయపడకు, ముందే చెప్తున్నాను మీ అందరి ముంగటనే. లాట్ పట్టుకో అయ్యా షర్టు. అమ్మతోడు ఇక ఇంతే పొడుస్తానండి, సరేనా?
చూడండి
నువ్వు భయపడితే మాత్రం ఇక ఇంత లోతు పోతుంది, ముందే చెప్తున్నాను నేను. మరి ఇంత లోతు పోతుంది మరి. రైట్ ఓకే, కొంచెం లోటు పట్టుకో. Right, very good very good.
అమరేంద్ర బాహుబలి.
ఒకసారి క్లాప్స్ కొట్టండి, అదృష్టం ఉంటే బతుకుతాడు, లేకపోతే అట్టే సంగతి అంతే.
క్లాప్స్ కొట్టుర్రా.
గట్టి క్లాప్స్ కొట్టండి అందరు, గట్టి కొట్టాలి సార్ ప్లీజ్,
కొట్టున్నారా?
ఇంకా గట్టి కొట్టాలి.
క్లాప్ క్లాప్ గట్టి కొట్టాలి.
మీ క్లాప్స్ వల్లనే ఆయన అదృష్టం ఉండి బతికిపోతాడు, లేకపోతే అంతే సంగతి, పైకి పోతాడు.
అరే కొట్టురే కొట్టురే అందరూ కొట్టుర్రి. ఏ కొట్టుర్రి కొట్టుర్రి కొట్టుర్రి.
అదృష్టం ఉంటే బతుకుతాడు, లేకపోతే పైలోకాలకే. ఒకసారి అందరికి దండం పెట్టుకో బాబు, ఉంటానో పోతానో తెలియదు కదా మరి. ఏడుగోవా మరి దండం పెట్టుకోరాదు, అదృష్టవశాత్తు బాగాలేకపోతే పైకే పోతావు అట్లా. సరే పట్టుకో పట్టుకో, ఒకసారి దండం పెట్టుకో, నా గురించి అన్నా పెట్టుకో అయ్యా. పెట్టుకోరాదయ్యా, నేను పెట్టుకున్నా కూడా అందరికీ.
పెట్టు పెట్టు పెట్టు, ఏం కాదు ఏం కాదు.
పెట్టు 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 పెట్టు, ఒకసారి ఇట్లా పెట్టు పెట్టు పెట్టయ్యా, ఇట్లా పెట్టు, దండం పెట్టు పెట్టు.
బాల్ లోపల ఉందిగా. ఆయన మధ్యలోకి వెళ్ళి పోతాడు
సరే దండం పెట్టాడు పోనీలే.
సరే బాల్ తీయండి, బాల్ తీసేస్తాడు.
పట్టుకో ఇట్లా పట్టుకో పట్టుకో ఇట్లా. అటు చూడు, ఇటు చూడక భయపడతావు నువ్వు, అంటే పట్టుకో అయ్యా ఇట్లా.
ఇక ఇది చూడు నాక్కడ
ఇగో బాల్ కదిలినావు, కొంచెం కింద జారింది, ఇగో ఇక్కడికి వచ్చింది, ఇక్కడ ఉండే అప్పుడు ఇక్కడికి వచ్చింది. పట్టుకో అయ్యా ఇట్లా పట్టుకో, ఎందుకు?
బాల్ తీస్తాడు చూడు.
రైట్.
వచ్చింది వచ్చింది.
జై బజరంగ్ బలికి జై, జై బజరంగ్ బలికి జై. అబ్రకదబ్రా జబ్రకాబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. Thank you. Okay right. అటు చూడయ్యా, ఇటు చూడక భయపడతావు, అటు చూడు.
ఏ నాక్కడ చూడ. పొద్దున టిఫిన్ ఏం చేసినావు? చట్నీ.
అరే భయపడుతున్నామా పిల్ల? సరే పిల్లాడు భయపడుతుండండి, మంత్రం వేసి తీసుకుందామా?
బాల్ తీయండి మరి. మంత్రం వేసి
సరే ఇంకొక ఉపాయం చెప్తానండి. నువ్వు పాస్కో లాట్రిన్కో పోతావు కదా వాష్రూమ్లో, వెనకకెళ్ళి కింద పడిపోతుంది, తెచ్చి
అందులోకి వెళ్ళి పడిపోద్దా?
తెచ్చిచ్చే పొద్దున్న.
ఆ అన్నకి నాకు ఇస్తాడు.
ఏ నాకు వద్దు.
ఓకే, రాకపోతే అప్పుడు నేను తీసి చూపిస్తా ఎట్టైనా. Okay, thank you sir.
ఇప్పుడు బాలేది.
Professional magician Konda Yadagiri నా పేరు. నా phone number nine six five two one triple six nine four. నేర్చుకునే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తాను. మూడు గంటల ప్రదర్శన ఉంటుంది నాది. నా తల తీసేసి ఆడ టేబుల్ మీద పెడతాను, గంట సేపు మీరు తలతో మాట్లాడచ్చు. విన్నారా? మీ పాయింట్ మాయం చేయాలన్నా ఇప్పుడు?